హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనం నాంపల్లి ఎగ్జిబిషన్లో ఉన్నామండి. Numaish అనమాట, నాంపల్లి దగ్గర. ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే ఒకసారి వెళ్ళి చూద్దాం అనేసి వెళ్ళామన్నమాట. ఇంకా మేము వెళ్ళిన రోజైతే లేడీస్ స్పెషల్ అండి. ఆ రోజైతే ఇంకా జెంట్స్కి అలో లేదనమాట. ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ఇలా లేడీస్ స్పెషల్ అయితే ఒక రోజు చేస్తారంట అండి. ఇదంతా బయట అనమాట. బయట అయితే ఉన్నారు కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే అసలు జెంట్స్ లేరండి. ఇదంతా కూడా బయట షాపింగ్ కూడా చాలా ఉంటుందండి మనకి. Numaish ముందు అయితే చాలా షాపింగ్, ఒక 1 కిలోమీటర్ ముందు నుంచే చాలా షాపింగ్ ఉంటుందన్నమాట. అక్కడ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఇంక ఇదైతే మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. Numaish లోపలికి, ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళడానికైతే ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, మగవాళ్ళంతా బయటే ఉన్నారనమాట. ఆ రోజు లేడీస్ స్పెషల్ అని మాకు తెలియదు, కానీ అనుకోకుండా అలా అయిందనమాట. 83వ అఖిల భారత Numaish అండి ఇది. నాంపల్లి ఎగ్జిబిషన్ 83వ సారి అంట. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అండి. ఇక్కడైతే లైన్గా నిలబడి ఇంకా ఎవరి టికెట్ వాళ్ళే తీసుకోమని చెప్పారనమాట. ఒక్కరు నిలబడి 2, 3 కాకుండా ఆ రోజైతే లేడీస్ స్పెషల్ రోజు మేము వెళ్ళిన రోజు అయితే ఒక్కొక్క టికెట్ ఎవరిది వాళ్ళే తీసుకోమని చెప్పారనమాట. ఇంకా జెంట్స్కి అయితే not allowed అండి అసలు. ఇలా అయితే టికెట్ తీసుకొని ఇంకా మేమైతే లోపలికి వచ్చామండి. ఇంకా ఓన్లీ లేడీస్ అని చెప్పారు కాబట్టి అంతగానం పబ్లిక్ అయితే అనిపించలేదండి, కొంచెం మామూలుగానే ఉన్నారు. ఇంకా రాగానే మనకి ఈ షాప్ అయితే కలర్ఫుల్ డ్రెస్సెస్తో అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఎటువైపు చూసినా డ్రెస్సెస్ అండి. 450లో వచ్చేసి ఈ టాప్స్ ఉన్నాయంటే ఇక్కడ చాలా కలర్ కలరు అసలు ఒక రంగుల ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుందండి మనం లోపలికి వెళ్ళగానే అయితే. ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదండి మేము, ఇంకా మేమే ఓన్లీ లేడీస్ వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే అలా వెళ్ళామన్నమాట. ఇవి వచ్చేసి మనకి గ్లాస్ ఐటము, మనము ఇదేమంటారు సెరామిక్ ఉంటుంది కదా, సెరామిక్ ఐటమ్స్ అనమాట. సెరామిక్ ఐటమ్స్ వచ్చేసి మనకి అన్ని వెరైటీస్ ఉన్నాయండి. అవి మనకి కేజీ లెక్కన అమ్ముతున్నారనమాట. సెరామిక్ మనం ఏవైనా తీసుకోండి, ఇంకా మనకి కేజీ లెక్కన అనమాట. ఏమైనా తీసుకోవచ్చు కేజీస్ లాగా. ప్లేట్స్ ఉన్నాయి, బౌల్స్ ఉన్నాయి, మనకి కుక్వేర్ ఉంది. అంటే కుక్వేర్ అంటే వండిన ఐటమ్స్ని మళ్ళీ షిఫ్ట్ చేసుకోవడానికి బౌల్స్ అన్నమాట. అలా బౌల్స్ ఉన్నాయి. స్వీట్ తినడానికి గ్లాసెస్, చిన్న చిన్న బౌల్స్, ఇలా అయితే చాలా వెరైటీసే ఉన్నాయండి. ఇంకా ఇవి కూడా చూసి తీసుకోవడం బెటర్ అండి. ఒక దగ్గర కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, ఒక దగ్గర కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నాయన్నమాట కేజీ లెక్కన. ఒక 2-3 షాపులు తిరిగిన తర్వాత అన్నీ సెట్ చేసిన తర్వాత ఎక్కడైతే మనకి తక్కువ ఉంటుందో అక్కడ తీసుకోవడం బెటర్ అనమాట.
ఇలా అయితే ప్లేట్లు అయితే చాలా బాగున్నాయండి. కొన్ని డిజైన్స్ అయితే చాలా బాగా అనిపించాయి అన్నమాట. కొన్ని బౌల్స్ మనకి కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ప్రజెంటేషన్కి చాలా బాగుంటాయి. వాళ్ళకి ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా మామూలుగా ఇలాంటి డిజైన్ వేరు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవాలనుకునే వాళ్ళకి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి ఇవేంటి ట్రేలు అన్నమాట. ట్రేస్ కూడా చాలా వెరైటీస్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చి సెట్ వైజ్ కలర్లో కూడా ఉన్నాయండి. మనకి ప్లేట్స్ అయితే కలర్ వైజ్గా కూడా చాలా కలర్సే ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ సెట్ వైజ్. ఇవి ట్రేలు కూడా అన్ని సైజెస్లో ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళు వచ్చేసి స్టాఫ్ అనుకుంటా అన్ని సెట్ చేసి పెడుతున్నారు. ఇలా ఇది చూడండి, ఎల్లో కలర్ అయితే చాలా క్యూట్ అనిపించాయండి. ఇవైతే చాలా బాగున్నాయి కలర్స్ చూడ్డానికి. ఈ ప్లేట్ కూడా చాలా నచ్చిందండి నాకు. పర్ కేజీ 379 రూపీస్ అంట అండి ఇక్కడ. 379 అనమాట. చూడండి, లీఫ్ది కూడా ప్లేట్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి మిడిల్లో రైస్ పెట్టుకొని ఇంకా చుట్టూ అయితే కర్రీస్ పెట్టుకోవచ్చండి. అంటే అన్ని గిన్నెలు తేయకుండా ఒక్క బౌల్ సరిపోతుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తే ఇంకా అన్ని టాప్స్ చూడండి, పైకి ఎక్కి నిలబడ్డారు అక్కలు డ్రెస్సెస్తో పాటు. చాలా చీప్లో ఉంటాయండి డ్రెస్సెస్ అయితే. ఇంకా ఒక్కొక్క దగ్గర క్వాలిటీ చూసి తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే కొంచెం అంతగా బాగాలేదనిపించింది. ఒక్కొక్క దగ్గర బాగున్నాయి, ఒక్కొక్క దగ్గర బాగాలేవండి. ఇవి వచ్చేసి 600 రూపీస్ అంట. ఇంకా ఇక్కడ వచ్చేసి చెప్పులండి. చెప్పులు అయితే మనకి ఎక్కడా చూడని చెప్పుల జతలు అయితే మనకి రకరకాల మోడల్స్ అయితే మనకి Numaish ఉంటాయన్నమాట. కానీ ఏది అడిగినా కూడా ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువే చెప్తారండి. ఇంకా మనం అడిగిన దాన్ని బట్టి ఇంకా తీసుకోవాలి కానీ ఇంకా వాళ్ళు చెప్పడం అయితే ప్రైజెస్ కొంచెం ఎక్కువే చెప్తారు బయట దానితో పోల్చుకుంటే అయితే. కాకపోతే అలా సరదాకైనా వెళ్ళొచ్చండి. లేడీస్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఒక 2-3 అవర్స్ అయితే time pass, full time pass అనమాట. ఇంకా నచ్చినవి తీసుకుంటూ అలా తిరిగి రావడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట, ఎంజాయ్గా ఉంటుంది. అక్కడ రకరకాలుగా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కాబట్టి తింటూ తిరుగుతూ అలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ 500 రూపీస్కి టాప్ అండ్ బాటమ్ సెట్స్ అయితే ఉన్నాయండి, 2 పీస్ సెట్స్ అనమాట. ఇక్కడ 250 ఫిక్స్ రేట్ అండి. లెగ్గింగ్స్ టైప్ ఉన్నాయి, షార్ట్ లెగ్గింగ్స్.
ఇక్కడ బాలీవుడ్ సూట్స్ అంట అండి. 1000 రూపీస్లో 999లో బాలీవుడ్ సూట్స్ మెటీరియల్స్ అన్నమాట, స్టిచ్చింగ్ కాదు. కొన్ని ప్లేసెస్లో అయితే చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. మనకి రేట్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ 999 ఇంకా ఫిక్స్ రేట్ కాబట్టి ఇంకా మనకి ఇప్పుడు నార్మల్గా 999 అంటే ఓకే అండి, రీజనబుల్ తీసుకోవచ్చు అనమాట. అన్నీ ఎంత పెద్ద షాప్ ఉంది కాబట్టి మనం వెతికితే కొన్ని మంచివి కంపల్సరీగా దొరుకుతాయి, చూసి తీసుకోవచ్చు అండి అక్కడైతే. హ్యాండ్ బ్యాగ్స్ అయితే అసలు ఇంకా చెప్పనవసరం లేదండి, సూపర్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి టాప్స్ 1000కి 3 అంట అండి. ఇక్కడ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్, మనకి కాటన్ శారీస్ అన్నమాట. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అయితే కాటన్ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ మళ్ళీ ఇక్కడ 999 చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇలా పెద్దగా ఉన్న దగ్గర అయితే ఇంకా 999 ఫిక్స్ రేట్ అంటే మనం చూసి తీసుకోవచ్చు అండి, కొంచెం రీజనబుల్ ప్రైసెస్ కాబట్టి. ఎంతమంది మీలో నుమాయిష్కి వెళ్ళారండి? మీకు ఎంతమందికి Numaish నచ్చింది? దాంట్లో మీకు ప్రైజెస్ ఎలా అనిపించాయి? నాకైతే కామెంట్లో చెప్పండి. మాకైతే ప్రైజెస్ కొంచెం ఎక్కువే అనిపించాయండి, అంతగా అయితే ఏం తీసుకోలేదు మేమైతే. అంటే మరీ తీసుకోకుండా అయితే రాలేదండి. బ్లాక్ బీడ్స్, క్లిప్స్ అలా కొంచెం నార్మల్ శారీస్ అయితే అలా తీసుకున్నాం అన్నమాట. డ్రెస్ కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి. ఇక మనకి Numaish అంటేనే ఎక్కువ డ్రెస్ కలెక్షన్ ఉంటుంది అనమాట. ఎటువైపు చూసినా డ్రెస్సెసే ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, ఆల్రెడీ స్టిచ్ అయిన డ్రెస్సెస్ ఉంటాయి. ఇక ఫుడ్ కోర్ట్లు కూడా చాలానే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ ఉందన్నమాట. ఐస్ క్రీమ్ కూడా మేమైతే లాస్ట్లో ఒక్కొక్క ఐస్ క్రీమ్ అయితే తిన్నాం అందరము. అబూ క్రియేషన్స్ అంట అండి. ఇక్కడైతే టాప్స్ అన్నమాట, రెడీమేడ్ టాప్స్. ఇవి వచ్చేసి 399లో ఉన్నాయండి. ఇక్కడ 399 రూపీస్ అన్నమాట. కిడ్స్ వేర్ వచ్చేసి టీ షర్ట్స్ అనమాట 99 రూపీస్లో. డ్రెస్సెస్ అయితే కొన్ని చాలా బాగా కనిపిస్తున్నాయండి చూడడానికి. చూడండి, పర్పుల్ కలర్ డ్రెస్ అయితే సూపర్ ఉందన్నమాట ఇది.
మొత్తం అసలు డ్రెస్ కలెక్షనే అండి ఇక్కడైతే. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు Numaishలో ప్రైజెస్ ఎలా అనిపించాయి, ఇప్పుడు చార్మినార్ బేగం బజార్లో ప్రైజెస్ ఎలా అనిపించాయి, ఎక్కడ తక్కువగా అనిపించాయి ప్రైజెస్ అయితే ఒకసారి కామెంట్లో చెప్పండి. నాకైతే Numaish కంటే చార్మినారే బెటర్ అనిపించిందండి అసలు. ఇయర్ రింగ్స్ కూడా చాలా రేట్ అనిపించాయి ఇక్కడ. చార్మినార్లో అయితే చాలా కొంచెం చీప్గానే ఉంటాయండి బ్యాంగిల్స్ కానీ మనకు ఇయర్ రింగ్స్ కానీ కొంచెం చీప్ అనిపిస్తాయి చార్మినార్లో అయితే. మీకేమనిపించింది? చూడండి ఇక్కడ ఒక బండి దగ్గర అయితే ఇయర్ రింగ్స్ నాకు చాలా నచ్చాయండి. 200 చెప్పాడు, 150కి ఇస్తా అన్నాడు. నేనైతే 100కి అడిగాను అనమాట, ఇవ్వలేదు, ఇంక అందుకే తీసుకోలేదన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ అండి, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట డెకరేటివ్. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న ఊర్లలో మంచాలు ఉంటాయి కదా, అలాంటివి అయితే ఇక్కడ చిన్నవి షో పీస్ లాగా అయితే చూపించారనమాట. షో పీస్ లాగా అయితే అలా పెట్టుకోవడానికి చిన్న చిన్న మంచాలు అనమాట అవి. ఇక్కడ వచ్చేసి డెకరేటివ్ ఐటమ్స్ అండి ఇవి కూడా.
మనకి డోర్స్ వేసుకోవడానికి ఇలా తోరణాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. తోరణాలు ఇప్పుడు హ్యాంగింగ్స్ అలా అయితే ఉన్నాయండి రకరకాలుగా, చాలా బాగున్నాయండి ఇవైతే. చిన్న చిన్న బొమ్మలు కూడా షో పీసెస్ అన్నమాట ఇవన్నీ కూడా. చాలా తోరణాలు అయితే చాలా బాగున్నాయండి. మనకి 150 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పారు, ఇంకొక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటదన్నమాట. ఇవి వచ్చేసి 250 పెయిర్ అని చెప్పారండి ఆ బొమ్మలు అయితే. అన్నీ కూడా చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో డెకరేటివ్ ఐటమ్స్ అన్నమాట ఇవి వచ్చేసి. ఇక్కడ కూడా ఇంకోటండి తోరణాల షాపే. మనకి అన్ని షాపులు కూడా చాలా చాలా ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి కాకుండా మనకి చాలా షాపులే ఉంటాయండి. ఎక్కడ మనకి ప్రైస్ తక్కువ పడుతుందో అక్కడ తీసుకోవచ్చు అన్నమాట. కొంచెం ప్రైస్ చేస్తే కూడా కొన్ని షాపులలో అయితే తగ్గిస్తున్నారు, అలాంటి దగ్గర అయితే తీసుకోవడం బెటరు.
కంజూరి సినిమా వచ్చింది.
హ్యాంగింగ్స్ అండి ఇవి ఇంట్లో షో పీసెస్ టైపు.
బాగున్నాయి కదా, తీసుకోవచ్చు ఏదన్నా ఒకటి మీ ఇంటికి.
ఇక్కడ వచ్చేసి డెకరేటివ్ ఐటమ్స్ అంటే ఇంట్లో మనకి షో పీసెస్ లాగా పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి చూడండి.
అదే అనుకున్నాను, గవి చూద్దాం, రేట్లు ఇవి అడగనీకి వస్తుంది అసలు.
వాటర్ ఫౌంటైన్స్ లాగా లైటింగ్ ఇదైతే మొత్తం సెట్ చేసి ఇస్తామన్నారు ఇంటికి తీసుకెళ్ళడానికి వీలుగా.
కిందికి అట్లా పొగ వస్తుంటదా? ఎంత ఇవి?
ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఇవి ఫ్లవర్ వాజెస్ అన్నమాట. ఫ్లవర్ బంచెస్, ఫ్లవర్ వాజెస్. ఇవైతే ఈ దూద్ స్టిక్స్ అంట అండి. మనకి మంచి స్మెల్ వస్తాయంట. మనకి బాక్స్ వచ్చేసి 150 200 చెప్పారు. 1 అవర్ ఉంటుందంట అండి ఒక స్టిక్ వచ్చేసి స్మెల్. ఇది భలే ఉంది కదండి. ఇది కూడా లైటింగ్ ఫౌంటైన్ అంట. ఫౌంటైన్ విత్ లైటింగ్ అన్నమాట. ఎంత బాగున్నాయో ఈ ఫ్లవర్ వాజెస్ అయితే కలర్ కలర్గా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి కొండపల్లి బొమ్మలండి. మళ్ళీ అగైన్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వాజెస్ అన్నమాట. అలా Numaish కి వెళ్ళని వాళ్ళ కోసం మొత్తం ఒక మేము తిరిగినంతసేపు అలా అయితే వీడియో తీసి అయితే అలా పెట్టామండి. ఏ షాప్లోకి పర్టికులర్గా వెళ్ళైతే మేము అడగలేదు రేట్స్ వచ్చేసి. ఇంక ఇప్పుడు ఫ్రీ బస్సెస్ కాబట్టి బస్సులలో ఇవన్నీ తీసుకెళ్ళలేము అని చెప్పేసి అలా అయితే తిరుగుతూ చూస్తూ కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్ వాజెస్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్, ఇక్కడ ఇలాంటి బండ్ల దగ్గర అయితే స్టాప్ పడుతుంది అనమాట మాకు. అడుగులు ఇక్కడికి రాగానే ఆగిపోతున్నాయి అన్నమాట. ఇలాంటి ప్లేస్లలో అయితే ఒక 15 హాఫ్ అన్ అవర్ అయితే ఆగుతున్నామండి. ఎందుకంటే ఇంకా బ్యాంగిల్స్, క్లిప్స్ ఇవైతే తీసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడైతే ఆగిపోయామన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఇక్కడ అయితే నేను బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నానండి. మనకి 150లో బ్లాక్ బీడ్స్ అయితే బాగున్నాయి అన్నమాట, చిన్నవి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి తీసుకుందామని ఎంత అని అడిగాను. ఇవి కూడా 150 అని చెప్పాడు. 100కి అడిగితే ఇవ్వలేదండి, నేను అందుకే తీసుకోలే. కీ చైన్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. కీ చైన్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అసలు మనకి ఏది కావాలంటే అది ఉందన్నమాట. కీ చైన్స్ వచ్చేసి. ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్ ఉన్నాయండి. 50 నుంచి స్టార్ట్ అన్నమాట. 100, 50, 150, 250 అలా అయితే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగా అనిపించాయి కదా, చాలా బాగున్నాయి క్యూట్గా.
ఇక్కడైతే వెజిటేబుల్ కట్ చేసేదండి. ఇంకా చాలా రకాలుగా మనకి ఎలా కావాలంటే అలా కట్ చేయడానికైతే ఇక్కడ కట్టర్స్ చూపిస్తున్నారనమాట. చూడండి, ఇది హోల్స్ హోల్స్ ఎలా వచ్చిందో విండో టైపు. భలే కట్ చేస్తున్నారండి అసలు. చూడండి, అలా అంటే మనకి ఆ హోల్స్ పడేది ఇవైతే వచ్చాయన్నమాట ఈ పీసెస్. చూడండి, అలా అయితే వచ్చాయన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసి
బతానా మేడం?
ఎంత అది?
మ్యామ్, ఇది 150 రూపీస్లో మొత్తం డిజైన్ వస్తాయి.
ఎంత అది?
సో ఫస్ట్ ఇట్లా బిల్లలు ఉన్నాయమ్మా, వేయాలి, ఇక్కడ డిజైన్ పెట్టాలి ముందు లోపల ఏదైనా. శనగ పిండి, బియ్యం పిండి, మైదా పిండి, రావా పిండి ఏదైనా మేడం.
ఏ <laughs>
మామూలు పెట్టేది ఉత్తాలి, సాదా ప్లేన్. ఇంకా చక్రం కూడా రోల్ తిప్పాలి, డిజైనింగ్ రౌండ్ రౌండ్.
అదే.
ఇక్కడ చూడాలి ఎలా చేయాలి, ఎలా పెట్టాలి, ఏ డిజైన్కి ఏ బిల్ల. ఫస్ట్ ఏదైనా డిజైన్ లోపల పిండి, బియ్యం పిండి, చనా పిండి, మైదా పిండి ఏదైనా మామూలు పెట్టేది ఉత్తాలి. ఉత్తితే సాదా మామూలు ప్లేన్ మురుకులు ఎట్లా. ఇంకా డిజైన్ రావాలి, ఒత్తు తిప్పాలి చక్రం డిజైన్లో. మళ్ళీ ఇదే బిల్లల్ని వడియాలు వడియాలు వడియాలు.
ఇంకా కొంచెం చీకటి అయిన తర్వాత లైట్స్ ఆన్ అయిన తర్వాత అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా లైటింగ్ డెకరేషన్, ప్రతి షాప్లో లైట్స్, ఆ లైట్స్ ఎఫెక్ట్స్లో అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి. ఎటు చూసినా మనకి కలర్ కలర్లో లైట్లు అయితే ఉంటాయన్నమాట. చూడండి మొత్తం అసలు. ఇక్కడ వచ్చేసి షూటింగ్ అవుతుందండి. 6 TV అంట, 6 TV shooting చేస్తున్నారనమాట అక్కడ ఆ బండి దగ్గర. తిను వచ్చేసి అదిగో మైక్ పట్టుకుంది చూసారా, యాంకర్ అన్నమాట. తన చేతిలో మైక్ అయితే ఉంది 6 TV అని. ఇక్కడైతే షూట్ జరుగుతుంది కాసేపు. అక్కడ కెమెరా అయితే ఇంకెవరికి తెలియకుండా కొంచెం దూరంగా అయితే పెట్టుకున్నారనమాట. ఎందుకంటే పబ్లిక్ అందరు చూస్తే దగ్గరికి వచ్చేస్తారనేమో డిస్టర్బ్ అవుతుందని అనుకుంటా వాళ్ళైతే కెమెరా కనిపించకుండా అయితే షూట్ చేస్తున్నారు. చూడండి మధ్యలో లైటింగ్ ఎఫెక్ట్ ఎలా ఉందో ఎంట్రన్స్ దగ్గర. అసలు చాలా సూపర్ అనిపించిందండి మనకి రియల్గా చూస్తే లైటింగ్ అయితే. ఇంకా అక్కడైతే ఫిష్ అక్వేరియం అయితే ఉంది అండి. అది చూడండి ఫిష్ అక్వేరియం అన్నమాట. ఇక్కడ ఇంకా లాస్ట్గా ఒక బండి కనిపిస్తే ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్ అవి ఇవి చూస్తున్నామండి. ఇక్కడే మా బండి పక్కనే వాళ్ళు 6 TV వాళ్ళు షూటింగ్ చేస్తున్నారండి.
లైటింగ్ అయితే ఎంత బాగుందో చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో చెప్పండి. నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. వీడియో లెంత్ ఎక్కువ అయినట్టుందండి, సారీ అండి. ఎందుకంటే ఇంకా దీన్ని పార్ట్ 1 పార్ట్ 2 పెట్టలేక ఇంకా మొత్తం తీసిందైతే అక్కడక్కడ ఎడిట్ చేసి అయితే ఇలా పెట్టేశాను. ఇవి వచ్చేసి మనకి కొందరికి ఫ్రిడ్జ్ మీద స్టిక్కర్స్ అంటించే అలవాటు ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఎంట్రన్స్లోకి వచ్చామండి మేమైతే. ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.